హాయ్ అండి, welcome to Bindu kitchen. ఇవాళ స్పెషల్ కడాయి పన్నీర్ అండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం రెస్టారెంట్లో లాగే ఉంటుంది. ముందుగా ప్రాసెస్ వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పెద్ద ఆనియన్, 3 టమోటోస్ కట్ చేసుకున్నవి యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకొని సైడ్ ఉంచుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని 1 స్పూన్ గీ యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, క్యాప్సికమ్ యాడ్ చేసుకొని 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత పన్నీర్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత కొద్దిగా పసుపు, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని ఈ విధంగా నీట్గా కదుపుకోవాలండి. తర్వాత ఒక 7 మినిట్స్ అలా టైం పడుతుందండి ఫ్రై అవ్వడానికి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని తర్వాత ఫోర్త్ సైడ్ ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఇలా గెరెట్తో కలుపుకొని ఫ్రై చేసుకొని సైడ్ ఉంచుకోవాలి. అదే కడాయిలోకి 1.5 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని 1 స్పూన్ గీ యాడ్ చేసుకొని చెక్క, లవంగం, ఏలక్క యాడ్ చేసుకున్న తర్వాత 1 స్పూన్ జీరా యాడ్ చేసుకొని మన దగ్గర ఉన్న బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసుకోవాలండి. 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, టమోటో ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. 8 to 10 minutes fry అయిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుంది కదండి. అలా సపరేట్ అయినప్పుడు చూడండి, ఈవెన్గా ఫ్రై చేసుకుంటే ఇలాగ ఆయిల్ సపరేట్ అవుతుంది. అప్పుడు మనము 1.5 spoon ginger garlic paste add చేసుకోవాలండి. తర్వాత 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత 1 spoon coriander powder, 1 spoon garam masala, 1.5 spoon chilli powder, కొద్దిగా పసుపు, 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. గ్రేవీ తిక్కుగా అవుతుంది చూడండి. ఇప్పుడు మనకి స్పైసెస్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా తిక్కుగా అవుతుంది. తర్వాత ఇప్పుడు మనము 1 కప్ పెరుగు యాడ్ చేసుకోవాలి. నేను పెరుగుని బ్లెండ్ చేయలేదండి, మీరు బ్లెండ్ చేసుకొని వేసుకోండి. బ్లెండ్ చేసుకుంటే గ్రేవీ సాఫ్ట్గా వస్తుంది, తర్వాత టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది. నేను బ్లెండ్ చేయకోకుండానే యాడ్ చేసుకున్నానండి. ఇలా కూడా బాగుంటుంది, పెరుగు పూస పూసగా తగులుతూ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కూడా ఒక 5 to 10 minutes time పడుతుందండి ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం టీ గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్తో 1.5 గ్లాస్ యాడ్ చేసుకోవాలి వాటరు. మీకు గ్రేవీ తిక్కుగా కావాలనుకుంటే తక్కువ వాటర్ యాడ్ చేసుకోండి, నేను తిక్కుగానే చేస్తున్నాను. లేదు లిక్విడ్ ఎక్కువ కావాలనుకుంటే 2 గ్లాస్ అలా యాడ్ చేసుకోండి. చూడండి, ఇలాగా కొద్దిగా బాయిల్ అయ్యి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, అప్పుడు మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్, క్యాప్సికమ్, పన్నీర్ ఇవి యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి.
గ్రేవీ తిక్కవడానికి పన్నీర్ కొద్దిగా బాయిల్ అయ్యి మసాలా అంతా పట్టడానికి ఒక 8 మినిట్స్ అలా టైం పడుతుందండి. అందుకని లిడ్ క్లోజ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలి, లేకపోతే త్వరగా అడుగంటిపోతుంది. సో అందుకని ఇలాగ లిడ్ క్లోజ్ చేసుకొని కలుపుతూ చూసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయిపోయింది కదండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిందంటే బాయిల్ అయినట్టు. ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని 2 మినిట్స్కి దించేసుకోవడమేనండి. అంతే, సింపుల్గా కడాయి పన్నీర్ రెడీ అయిపోయిందండి. చపాతీ, రోటీ, రైస్ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఎక్కువ గ్రేవీ కాకుండా కొద్దిగా తిక్కుగా చేశానండి. ముద్ద ముద్దకి పన్నీర్ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ప్లీజ్. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి.